శశి, ఈరోజు చెలకెళ్దామా? దీచి వెళ్దామా చెలకి? Hi friends,
Hi friends.
ఈ రోజైతే మేము బొంగులో జున్ను వండుదామని తోటలోకి అయితే వచ్చామండి. క్లైమేట్ చాలా చల్లగా ఉంది, ఒకసారి చూడండి అంతనా కొండ తిని చాలా చాలా చల్లగా ఉంది. ఏరు శశి, ఈ రోజు ఏమనుకుందాం మనం?
జున్ను, బొంగులో జున్ను.
అది సూపర్ రా, నువ్వు బాగా చెప్తారు. అమ్మ దీచి ఏమనుకుందామా మనం?
జున్ను.
జున్ను తింటావమ్మా నువ్వు? నేను బేగా తయారు చేసి మీకు అర్థం తినేయండి, ఓకేనా?
ఓకే.
ఓకే, తిందరు కానీ అప్పటిదాకా మాట్లాడకూడదు, దగ్గర కూర్చోండి అమ్మా, త్వరగా చేసి మీకు పెడతానా? ఓకే రండి
దండి రండి.
రండి.
జున్ను వండుకుంటున్నాం.
బొంగులు అయితే రెడీ చేస్తామండి. చూడండి, మనకి జున్ను తయారు చేయడానికి ఏ సైజుకి ఆ సైజు కట్ చేసుకుని తెచ్చుకున్నామండి చిన్న బొంగులు. ఇప్పుడు ఈ బొంగుల్లో పాలు వేసి జున్ను పాలు ఎలా తయారు చేస్తాం ఏంటనేది అంతా వివరంగా మీకు చూపిస్తామండి. వీలైతే మీరు కూడా ఈ బొంగులో జున్ను నేను ఎలా తయారు చేస్తాను చూసి మీరు కూడా చేసుకొని తినండి. ఒకసారి బొంగులన్నీ వాటర్తో అయితే క్లీన్ చేసుకుందామండి, కడిగేసుకుందాం శుభ్రంగా. ఆల్రెడీ కడిగామండి, ఇంకా కొంచెం ఏమైనా ధూళి గట్ట ఉంటే పోతుంది. జున్ను పాలు అయితే ముందుగా మిక్స్ చేసుకొని తీసుకొచ్చానండి, ఎందుకంటే బయటకు వచ్చాం కాబట్టి ఇక్కడంతా కలపడానికి అయితే వీలుగా ఉండదు కాబట్టి ముందుగా అయితే కలుపుకొని తీసుకొచ్చానండి. మనం ఒక అర లీటర్ జున్ను పాలు తీసుకుంటే 1 లీటర్ మామూలు పాలు తీసుకోవాలండి. అలాగే ఒక అర కేజీ బెల్లం, ఒక అర కేజీ పంచదార, యాలకి పొడి, తర్వాత మిరియాల పొడి అన్నీ మిక్స్ చేసుకొని ముందుగానే ఇందులో కలుపుకొని తీసుకొచ్చామండి. ఒకసారి పాలు అయితే చూడండి. ఇప్పుడు ఈ కలిపిన జున్ను పాలు ఒక్కొక్క బొంగులో వేసి మొత్తం అన్నీ ఫిల్ చేస్తానండి. బొంగు అయితే కొద్దిగా హెల్త్గా ఉంచాలండి, ఎందుకంటే పాలు వేసిన తర్వాత ఒకవేళ మరగబెట్టినప్పుడు పొంగిపోద్దండి. ఒకసారి చూడండి బొంగులు, బొంగుకి మనం కంపల్సరీ హెల్త్ అయితే మాత్రం పెట్టాలండి, లేకపోతే పొంగిపోతే మొత్తం అంతా బయటకు వచ్చేద్ది.
అన్ని బొంగుల్లో సమానంగా జున్ను పాలు అయితే పోస్తామండి. దీనికి ఇప్పుడు ప్రతి బొంగుకి అరిటాకు తీసుకొని గట్టిగా రౌండ్గా అయితే మాత్రం కట్టాలండి. ఈ అంటుజోరు తీసుకొని తాళ్ళ కట్టుకోవాలండి. చేసేద్దాం జున్ను, చేసేద్దాం బొంగులో జున్ను చేసేద్దాం, తినేద్దాం జున్ను తినేద్దాం. నాకు తెలిసి ఈ బొంగులో జున్ను ఎవరో చేసి ఉండరండి, నేను అది కొత్తగా ట్రై చేస్తున్నాను. అరిటాకులు అయితే ఇలా ముక్కలు చేసుకొని శుభ్రంగా పెట్టుకొని ఈ అరటి జోరు తీసుకొని గట్టి కట్టుకోవాలండి. కట్టుకున్నాం అనుకోండి పొంగకుండా ఉంటుంది. నీట్గా కట్టుకోవాలండి, కట్టుకోకపోతే బాగోదు మళ్ళీ. ఇలా కట్టుకొని రెడీ చేసుకుని ఇలా పక్కన పెట్టుకుంటామండి ప్రతిదీని. బొంగులో ఏ ఐటెం చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే బొంగులో లోపల పచ్చిగా ఉండాలండి. దాని యొక్క పచ్చితనం వాటర్ మనకి మంచి టేస్ట్ ఇస్తుంది. అందుకనే చాలామంది బొంగులో చికెను, బొంగులో బిర్యానీ చాలామంది చాలా ఇష్టపడుతుంటారు. అందుకని బొంగులో ఏది వండినా టేస్ట్గానే ఉంటుంది. పిల్లల్ని తీసుకొస్తే సరదాగా ఉంటుందని నేనే తీసుకొస్తానండి పిల్లల్ని, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. చాలామంది అంటారండి, నువ్వు వీడియో చేసినప్పుడు మాకు ఫోన్ చేయి, మేము వస్తాం మేము తింటాం అంటారండి. ఫోన్ చేసి అరే బాబు నేను ఇలా వీడియో తీస్తాను వస్తా అంటారు. నాకు ఖాళీ లేదురా, వేరే దగ్గర ఉంటారని చెప్తారు. ఇంకా అలాంటప్పుడు ఎందుకండి అడగడం. వీడియో తీసేసి చూసాక మాత్రం చాలా బాగా తినేశారు నువ్వు, మాకు పిలవచ్చు కదరా, మాకు ఎట్టొచ్చు కదరా అంటారు. పిలిస్తే ఎవడో రారు. అందుకని ఎవరు వచ్చినా రాకపోయినా మనం చేసుకొని తిందాం. చిన్నమ్మ జిన్ను, ఏమి పాలు జిన్ను, గేదె పాలు జిన్ను. గేదె పాలు జిన్ను అంటే ఆవు పాలు కదండి. చిన్నమ్మ జున్ను, చిన్నమ్మ జున్ను. మొత్తం అన్నీ అరిటాకులతో అయితే మనం కడేసామండి రెడీగానా. ఈసారి పొయ్యి అయితే రెడీ చేసుకుందాం. పొయ్యి రెడీ చేసుకొని గిన్నె పెట్టేసి అందులో నీళ్ళు పోసి ఇట్లన్నీ వరుసగా పేర్చేద్దామండి.
పుల్లలు అయితే రెడీ చేస్తామండి. గిన్నె కూడా పెట్టాం. ఇప్పుడు పొయ్యి అంటించడం లేటు. గిన్నెకి చిన్న సబ్బు కూడా రాసామండి. మా ఆవిడ ముందే ఫీల్ అయిపోద్ది, గిన్నె మాడిపోద్ది, జాగ్రత్తగా తీసుకురాని చిన్న బూడిద అది ఇచ్చిందని మా ముందే రాయమని రాసామండి. ఈ గిన్నె మాడిపోయింది అనుకోండి, ఆడవాళ్ళు తోముకోడానికి ఇబ్బంది అని గిన్నె ఎక్కువ మార్చొద్దని చెప్పారండి. అందుకని చిన్న బూడిదని చిన్న సబ్బు ముందే రాస్తానండి. గిన్నె అయితే రెడీ చేస్తాను పొయ్యి మీద. పొయ్యి మంట పడేసి ఇలా వరుసగా పేర్చుకోవడమేనండి నీట్గాను. అమ్మా దిచ్చు, కూర్చోమ్మా పక్కన. జిన్ను రెడీ అయిపోయాక తిందామా, కూర్చో దా. అయిపోతున్నా పో. పొంగిలైతే పొయ్యి మీద పెట్టేసామండి. ఇంక మన వంతు దీని మూత వేసడం పూర్తిగాన. దీనిపైన ఒక రాయి అయితే పెట్టుకుందామండి, ఆవిరి బయటికి పోకుండానా. అలాగే మైదా పిండి కొంచెం కలిపి తెచ్చుకున్నానండి. ఈ సైడ్లో కూడా ఆవిరి పోకుండా పెడతాను. లోపల ఆవిరి మాత్రం బయటికి మొత్తం పోకుండా మైదా పిండి పెట్టామండి. అది మీద రాయి పెట్టామండి. పుల్లలు అది కొంచెం తడిగా ఉన్నా అందుకే బేగా పొయ్యి అయితే మండుకోవట్లేదు. మండకపోయినా పర్లేదండి, మండిచ్చేద్దాం, ఊదేద్దాం. ఈ జిన్ను మినిమం గంట సేపు మాత్రం ఉడకాలండి. ఒక గంట సేపు ఉడికితే మాత్రమే జిన్ను బాగా ఉడుకుతుందండి. అప్పుడు దాకా మనం వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి. ఎంత వెయిట్ చేస్తావో అంత లాభం ఉంటుంది. ఎక్కువసేపు వెయిట్ చేస్తాం, జిన్ను ప్రశాంతంగా తింటాం. చాలా టైం అయితే మాత్రం పొయ్యి మీద ఉంచామండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం జిన్ను ఉడికిందో లేదో. ఈ మైదా అంటే అంటుకుపోయింది కదండి, పీకాలి కదండి మరి.
ఒకసారి చూడండి, ఓపెన్ చేసాం, ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి ఇప్పుడు. సో బొంగు అయితే తీద్దామండి బయటికి. బో కాలిపోతుంది, కాలిపోతుంది, కాలిపోతుందిరా. ఓ బొంగు అయితే బయటకు తీసామండి, చూద్దాం ఇప్పుడు. ఇలా తీసుకురా. జున్ను అయితే రెడీ అయిపోయింది. మామూలుగా రెడీ అవ్వలేదండి. ఒకసారి తిని చూద్దాం. సూపరు సూపరు, అదుర్సు. జున్ను సూపర్గా రెడీ అయిపోయిందండి. ఇంక మన పని బొంగులను తీసుకొని కూర్చొని తిని జున్ను తినడానికి స్పూన్లు అయితే రెడీ చేసుకున్నామండి. మా పిల్లలు తిన్నాక మరి స్పూన్ కావాలి కదండి, మరి అందుకని రెడీ చేసుకుంటున్నాం స్పూను. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకొని స్పూన్ కింద ఈ జున్ను అంతా తింటామండి. ఈసారి కింద దించేద్దామండి. ఐసా ఐసా సాంబా
నేను ఇక్కడ కూర్చుంటాను.
ఎక్కడికి వచ్చే, ఇక్కడ కూర్చుంది కదా, దా అలా వచ్చాను. కూర్చోండి కూర్చోండి, చెప్పులు పక్కన తీసుకోండి, చెప్పులు తీసుకోండి. నేను తినిపిస్తాను, కూర్చో కూర్చో, కూర్చో, ఇలా ముందు కూర్చో, ముందు కూర్చో, ఇలా రా, ఇలా రౌండ్ కూర్చో. మన బొంగులు అయితే బయటకు ఒకటి ఒకటి తీసి పెడుతున్నామండి. మా పిల్లకాయలు మంచి ఒకసారి కానీ ఎలా జిన్ను తినేస్తారా? మా అమ్మాయి అండి రోజు మీరు వెళ్ళిపోతున్నాను నన్ను తీసుకెళ్ళదని ముందే గోల పెట్టింది. అన్నా కాస్తే తీర్చు అన్నావా లేదా? ఏమన్నా చెప్పు చెప్పు. మేమే వెళ్ళిపోతున్నావా, నేను తీసుకెళ్ళదా, అందుకే ఈరోజు వచ్చావు కదా. ఇప్పుడైతే ఒక బొంగు ఒక బొంగు ఓపెన్ చేద్దామండి, తినేద్దామండి జిన్ను. ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తున్నాను.
ఒక్కసారి చూడండి జిన్నునే ఎలా ఉందా, సూపర్ అదిర్స్ కదండి.
డాడీ, చూపించు.
ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, చూడండి బాగుందా?
బాగుంది.
చూడు చూడు, తెచ్చే చూడు, తినేస్తామా? బాగుందా? కాలిపోతుంది. ఇది నీకే, ఇది నీకే, పట్టుకో పట్టుకో.
నాకిది.
నీకే ఉంది.
ఇది ఎవరికి?
నీకే నీకే, తీసుకో. మొత్తం అన్నీ కూడా సూపర్గా వచ్చాయండి. ఇప్పుడైతే జిన్ను తినేస్తాను మేము. తినేయండి తినేయండి. శశి, అలా చేలోకి వచ్చి జిన్ను తిన్నా ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సరదాగా ఉంది కదా. కాలిపోయిందా? కాలిపోయిందా? మరి మెల్లిగా తిను, మెల్లిగా తినాలి శశి.
చూడండి.
ఇంకో 3 బొంగులు అయితే ఉన్నాయండి, ఆ ఇంటికి తీసుకెళ్తాం. మా సబ్స్క్రైబర్స్కి ఎవరెవరికి ఇస్తామండి తప్పకుండానా. ఇంకో 3 బొంగులు ఉన్నాయి.
మూడే ఎక్కడ ఉన్నాయి?
ఇదిగో 3 ఇక్కడ ఉన్నాయి కదా, ఇద్దాం ఎవరెవరికి మరి.
ఎవరికి ఇవ్వకమ్మా, మేము తినేయచ్చు.
ఎవరికి ఇద్దానా? మనం ఎలా చేసామో మరి ఎలా తిన్నామో తెలియాలి కదా. ఓకేనా? ఓకే. ఇప్పుడు చెప్పండి, చెప్తారా? చెయ్యాలట్టండి. మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.